హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన శనగపప్పు పాయసం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ శ్రావణ మాసంలో శనగపప్పు పాయసం చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శనగపప్పు పాయసంకు కావలసిన పదార్థాలు: ఒక కప్పు శనగపప్పు తీసుకుని ఒక గంట ముందే నానబెట్టుకోవాలండి. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు పచ్చి కొబ్బరి, 2 టేబుల్ స్పూన్స్ రైస్ తీసుకున్నాను. రైస్ను కూడా నానబెట్టుకోవాలండి. అలాగే కొద్దిగా కొబ్బరి ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైసు కొబ్బరి మిక్సీలో వేసుకొని కొబ్బరి పాలు తీసుకోవాలండి. ఈలోగా మనము శనగపప్పును ఉడికించుకుందాం. కుక్కర్లోకి శనగపప్పు వేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకు 2 కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కాబట్టి 2 విజిల్స్ సరిపోతుంది. నానబెట్టుకోకంటే 3-4 విజిల్స్ పెట్టుకోండి. పప్పు ఉడికేలోగా మనము కొబ్బరి పాలు తీసుకుందామండి. కొబ్బరి వేసుకోవాలి మిక్సీ జార్లోకి. అలాగే నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్సీ వేసుకుందామండి. చూడండి, ఇలా మిక్సీ వేసుకున్నాక ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ మీ ఇష్టం అండి. చిక్కగా మీకు పాలు కావాలంటే తక్కువ వేసుకోండి, కొంచెం పల్చగా కావాలంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదండి. ఓపెన్ చేద్దామండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. పప్పు మాత్రం చాలా మెత్తగా ఉడికిపోయిందండి. చూడండి, ఇప్పుడు శనగపప్పుని కడాయిలోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఈ పప్పులోకి బెల్లం వేసేసుకుందామండి. బెల్లం వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, బెల్లం మొత్తం బాగా కరిగిపోయింది. శనగపప్పు ఇలా పలుకులు పలుకులుగా ఉంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే తినేటప్పుడు మనకు పంటి కింద తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదు అలా వద్దు అనుకుంటే పప్పు గుత్తితో మెదిపేసుకోవచ్చండి. నేనైతే ఇలానే ఉంచేస్తున్నాను.
చూడండి, ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పాలు వేసుకోవాలండి. మిక్స్ చేసుకుంటూ కొబ్బరి పాలు వేసుకోవాలి. మీకు చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, లేదా పల్చగా కావాలంటే పల్చగా చేసుకొని వేసుకోవచ్చండి. కొబ్బరి పాలు వేసాక ఒకసారి కలుపుకుందాము. చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కొబ్బరి పాలు రైస్ వేసాం కాబట్టి ఉడికేసరికి చిక్కగా వస్తుంది. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అడుగంటకుండా మిక్స్ చేసుకోవాలి. చూడండి, చిక్కగా వచ్చింది. చల్లారేసరికి ఇంకా చిక్కగా వచ్చేస్తుందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. నెయ్యి వేసాం కదా, ఒకసారి నెయ్యి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నెయ్యిలో వేయించుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి శనగపప్పు పాయసంకి. లేదు మీకు డ్రై ఫ్రూట్స్ కావాలి అంటే డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే కొబ్బరి ముక్కలే వేసుకున్నానండి, డ్రై ఫ్రూట్స్ వేయలేదు. అంతేనండి, గుమగుమలాడే శనగపప్పు పాయసం రెడీ అయిపోయింది. మరి ఈ శ్రావణ మాసంలో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ శనగపప్పు పాయసాన్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.